బాలు కలిశాడుగా. మీ అందరూ చూస్తున్నారు కదా, నా కూతురు శ్రీజ ఇలినాయిస్ యూనివర్సిటీలో
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఎండోక్రాలజీ ఫెలోషిప్ చేస్తుంది.
ఫెలోషిప్
నా అల్లుడు
software engineer, Deutsche బ్యాంకుకు పనిచేస్తాడు సార్.
software engineer, బీచ్ బ్యాంక్ పనిచేస్తాడు. సరే, ఇవన్నీ నాకు వివరాలన్నీ మా రత్నాకర్ అందిస్తున్నాడు. అంటే నాకు నిజంగా కూడా తెలియదు, వాళ్ళు సెలెక్ట్ చేసుకుని మ్యారేజ్ చేసుకున్నారు. చాలా సంతోషం. హర్ష, జాస్తి హర్ష తణుకు ప్రాంతం మన ప్రాంతమే. మేము యాక్చువల్గా అయితే వీళ్ళిద్దరిని పిలిచి ఆంధ్రాలో పెళ్లి చేయాలి. కాకపోతే ఇక్కడ ట్రంప్ వ్యవహారం తెలుసు కదా మీకు, వస్తే మళ్ళీ రానియడం అనే ఉద్దేశంతో నేను, నా వైఫ్ సుబ్బారావు గారు, సుబ్బారావు గారి వైఫ్, మేమే ప్రత్యేకంగా ఇక్కడికి రావటం, ఈ దేవాలయంలో వివాహం జరుపుకోవటం మాకు చాలా సంతోషం.
పోతే రాయుడు.
వాళ్ళిద్దరూ సుఖశాంతులతో అమెరికాలో చాలా చక్కగా ఉండాలని, మంచి భవిష్యత్తు ఉండాలని, ఒక డాక్టర్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాంబినేషన్ ఇప్పుడు లేటెస్ట్ కాంబినేషన్. ఇదివరకు డాక్టర్ డాక్టర్ అయితే బిజీ అయిపోయి ఇబ్బంది పడుతున్నారని ఇప్పుడు అంతా కూడా లేటెస్ట్గా ఇలా సెలెక్ట్ చేసుకున్నారు. చాలా సంతోషం. మా శ్రీజ అండ్ జాస్తి హర్ష ఇద్దరు కలిసి వివాహం చేసుకోవాలని అనుకుని మాకు కబురు చేశారు.
హర్ష
మేము కూడా వచ్చి వారిని ఆశీర్వదించేదానికి కార్యక్రమం చేసాం. నిజానికి హర్ష ఫాదర్ మదర్ రావాలి, వాళ్ళు పాపం మూడు సార్లు ట్రై చేశారు వీసా కోసం, మూడు సార్లు రిజెక్ట్ అయింది.
వీసా
నిజంగా చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ ఫాదరు మదరు ప్రజెన్స్ లేకోకుండా ఇవాళ పెళ్లి జరిగింది. సరే, కొన్ని కొన్ని సంఘటనలు మనం వాటిని తప్పించలేము, ఆ విధంగా జరిగింది. పాపం వాళ్ళ ఫాదర్ మదర్ అక్కడుండి వీడియో లైవ్లో ఆస్వాదిస్తున్నారు. మళ్ళా ఎప్పుడో ఇండియా వస్తారు, ఘనంగా అందరినీ పిలిచి నా కొడుకుని, నా కూతుర్ని, అదేవిధంగా అల్లుడిని ఇద్దరిని రిసెప్షన్ లాగా పెట్టి, అది రెండు సంవత్సరాలకు వస్తారా మూడు సంవత్సరాలకు వస్తారా we cannot say, ఇప్పుడు వస్తే అప్పుడు చాలా ఘనంగా చేసి అందరికీ పరిచయం చేస్తాను ఇండియాలో ఉండే వాళ్ళందరికీ అని కూడా
కొంచెం
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. విష్ణు మా బంధువు, రా విష్ణు, సెయింట్ లూయిస్లో ఉంటాడు. నా వీడియోలు చూసి ఆయన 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 వైఫ్ అందరూ వచ్చారు. వస్తా వస్తా వాళ్ళ దొడ్లో సొరకాయలు బండి అంట, సొరకాయలు ఇంకేవేవో అన్ని కాయలు తీసుకొచ్చాడు. కానీ ఆయన వచ్చిన దగ్గర నుంచి వండుకోవటం మొదలెట్లాం.
సార్ మనం రాయల్ ముందుకు రా. Royal Reddy sir, Florida నుంచి వచ్చాడు మన కోసం.
Royal Reddy ఫ్లోరిడా నుంచి వచ్చాడు. రైట్, రోహిత్ రెడ్డి, ఓకే.
గోహిత్ రెడ్డి తక్కువ, గోహిత్ రెడ్డి. ఇంకా ఇక్కడ ఎవరో సురేష్ రెడ్డి మైలం.
మీ బ్రదర్ పేరు ఏంటి మర్చిపోయాను, మీ బ్రదర్ పేరు?